హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ప్రిపరేషన్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కొన్ని నేను సలహాలు ఇస్తా. ఆ సలహాలు పాటించండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. ఫ్రెండ్స్, మన ఛానలే DSC మరియు టెట్ సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మీకు DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా నేను 3 పాయింట్స్ చెప్తా, తర్వాత మీకు క్లారిటీ కూడా ఇస్తా. ఫస్ట్ ఈ 3 పాయింట్స్ అబ్జర్వ్ చేయండి, తర్వాత ఎలా ప్రిపేర్ కావాలి, ఎందుకు ప్రిపేర్ కావాలో కూడా స్పష్టంగా అయితే చెప్తా. ఫస్ట్ ఈ 3 పాయింట్స్ ఏంటి అంటే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫస్ట్ పాయింట్ చెప్తున్నా. ఇది చెప్పుకునే ముందు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా, అది కూడా ప్రజెంట్ క్వశ్చన్ పేపర్స్ యొక్క స్టాండర్డ్స్కి అనుగుణంగా క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం అయితే జరిగింది. మన క్వశ్చన్ పేపర్స్ ఎలా అంటే అలా ఉండవు ఫ్రెండ్స్, ప్రజెంట్ క్వశ్చన్ పేపర్స్ యొక్క స్టాండర్డ్స్కి అనుగుణంగా క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం అయితే జరిగింది. కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ బ్యాచ్కి మీకు కంప్లీట్గా 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. 50 డేస్ కల్లా మీకు డైలీ 5 సబ్జెక్ట్స్తో ఒక ఆర్డర్లో మీకు DSC SGTకి సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ మీకు 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ టెస్టులు కండక్ట్ చేస్తాము. దాంతోపాటు క్విక్ క్లాసెస్తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా అయితే ఉంటుంది. మన ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుందో మీరు కావాలంటే ఈరోజు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేశాను. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్లో ఒక్కసారి కావాలనుకుంటే చెక్ చేసుకోగలరు ఫ్రెండ్స్. మరి చాలా చాలా ఇంపార్టెంట్, మరి క్విక్ రివిజన్ క్లాసెస్ కానివ్వండి, రివిజన్ టెస్టులు కానివ్వండి, ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అవి DSC నోటిఫికేషన్లో చాలా కీలక పాత్ర అయితే పోషిస్తాయి. బట్ 50 డేస్, ఫస్ట్ 50 డేస్ మాత్రము సిలబస్కి అనుగుణంగా, అంటే టెక్స్ట్ బుక్ బేస్డ్ క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు ఒక షెడ్యూల్ వైజ్గా ఫస్ట్ 50 డేస్ సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇంకా సమయం వృధా చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala, MVR Nandyala 8341949272, 8341949272. నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్గా చేయొద్దు. ఎవరైనా సీరియస్గా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే DSC purpose అని మెసేజ్ చేయండి. ఎందుకంటే ప్రాసెస్ మొత్తం క్లియర్గా చెప్పాను కాబట్టి విల్లింగ్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నేను 3 పాయింట్స్ చెప్తా. ఆ 3 పాయింట్స్ అబ్జర్వ్ చేయండి. తర్వాత ఎందుకు ప్రిపేర్ కావాలి, ఎలా ప్రిపేర్ కావాలో కూడా క్లియర్గా చెప్తా. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే సరైన సమయంలో సిలబస్ పూర్తి చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్. ఈ 3 పాయింట్స్ కానీ మీరు పాటిస్తే 100% జాబ్ వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత ఎలా ఎందుకు ప్రిపేర్ కావాలో కూడా చెప్తా. ఈ 3 పాయింట్స్లో మీరు ఏ పాయింట్ మిస్ చేసుకోవద్దు. సరైన సమయంలో సిలబస్ పూర్తి చేసుకోవాలంటే అర్థం ఏంటి అంటే నోటిఫికేషన్ వచ్చేసరికి సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి.
ఇన్ కేస్ మీరు ఇప్పుడు స్టార్ట్ చేసినా కానీ నోటిఫికేషన్ వచ్చేసరికి ఖచ్చితంగా 60% అయితే 100% అయితే సిలబస్ కంప్లీట్ చేసుకోగలరు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మిగిలిన సిలబస్తో పాటు DSC revision చేసుకుంటూ ఏదైనా కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తే ఆ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినటువంటి సిలబస్ మీద ఫోకస్ అవ్వచ్చు. ఇది ఫస్ట్ నేను ఇచ్చేటువంటి సలహా అన్నమాట. సరైన సమయంలో సిలబస్ పూర్తి చేసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే అది ఇంపాసిబుల్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాంలే అనుకునే వాళ్ళు అసలు నా దృష్టిలో అయితే DSC ప్రిపరేషన్కి అయితే అనర్హులు. ఇది మాత్రము 100% అయితే వాస్తవము. సెకండ్ పాయింట్ ఏంటి అంటే టెక్స్ట్ బుక్స్ ఆధారంగా ప్రిపరేషన్ చేయాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సిలబస్ షీట్ ఉండాలి. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మెగా DSC సిలబస్కి అనుగుణంగానే ప్రిపేర్ అవ్వండి. ఇన్ కేస్ ఏవైనా సిలబస్లో చేంజెస్ ఉంటే మీకు అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత సిలబస్లో ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. టెక్స్ట్ బుక్స్ ప్రామాణికంగా తీసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా ఏంటి అంటే ఒక కంటెంట్ చదివేటప్పుడు ఆ కంటెంట్కి రిలేటెడ్గా ఉండేటువంటి కంటెంట్ కూడా ప్రిపేర్ కావాలి. నెక్స్ట్ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అదే బట్టిగా వెళ్ళిపోకూడదు, ఓకేనా? ఆ కంటెంట్ బేస్ చేసుకొని కొంచెం రివర్స్లో క్వశ్చన్ అటు ఇటుగా ఇచ్చినా కానీ ఆన్సర్ చేసే లాజిక్లో మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తే పక్కాగా అయితే విజయం సాధిస్తారు. గందరగోళంగా కాకుండా ఒక సరైన ప్రణాళికతో ప్రిపేర్ అవ్వండి. అంటే అర్థం ఏంటి అంటే కొందరు ఈరోజు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ అంటారు, రేపేమో సెవెంత్ క్లాస్ అంటారు, ఎక్కడ దొరికితే అక్కడ అనమాట. అంటే యూట్యూబ్లలోనో ఎక్కడైనా ఫ్రీ గ్రూప్లలో ఏదంటే అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, అంటే వాళ్ళకు ఒక ఆర్డర్ ఉండదన్నమాట. ఇంకా ఎలాగంటే అలా ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలా ప్రిపేర్ కావడం వల్ల మీరు 100% అయితే సక్సెస్ అయితే కాలేరు. ఇది 100% వాస్తవం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక ప్రణాళిక లేనప్పుడు, ఒక సరైన ప్రాసెస్ లేనప్పుడు ఆ ప్రిపరేషన్ వైపు వెళ్ళడం చాలా చాలా కష్టము. అది కూడా టెక్స్ట్ బుక్స్ ఆధారంగా ప్రిపరేషన్ అయితే చేయండి. నెక్స్ట్ ఒక ప్రిపరేషన్లో కూడా ఒక ప్లానింగ్ అనేది 100%గా అయితే ఉండాలి. అది second point. Next third point, చదివిన అంశాన్ని ఖచ్చితంగా రివిజన్ చేయాలి. మీరు ఏం చదువుతున్నారు అనేది కంపల్సరీగా ఆ అంశాన్ని కంపల్సరీగా మీరు ఏం చేసుకోవాలి, రివిజన్ చేయాలి. రివిజన్ చేస్తూ ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోవాలి. అలా ఎగ్జామ్స్ రాసినప్పుడే మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు, ఆ తప్పులు చేసినవి ఎలా సెర్చ్ చేసుకోవాలి, ఏ సబ్జెక్ట్లో డల్గా ఉన్నారు, క్వశ్చన్ వే ఆఫ్ క్వశ్చనింగ్ ఏ విధంగా ఉంటుంది, ఎలా అడుగుతున్నారు, మనం ఆన్సర్ చేయగలుగుతున్నామా లేదా. అంటే మనం ప్రిపేర్ అయి ఉంటాము, క్వశ్చన్ కొంచెం డిఫికల్ట్గా ఇచ్చామనుకోండి, అదే కంటెంటే ఉంటుంది టెక్స్ట్ బుక్లోదే, అలాంటి క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయగలుగుతున్నామా లేదా, అలా చేయలేకపోతున్నామంటే ప్రిపరేషన్ ఇంకొంచెం స్టాండర్డ్స్ పెంచుకోవాలి. అదేవిధంగా కొందరు తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు. అలా తెలిసి తప్పులు చేసినప్పుడు నెక్స్ట్ సారి అలా తప్పులు చేయకుండా ఎలా జాగ్రత్త పడాలి, ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఈ 3 పాయింట్స్ కానీ మీరు పక్కాగా ఫాలో అయితే 100% సక్సెస్ అవుతారు. నాకు తెలిసి ఈ 3 పాయింట్స్లో ఒక్కటి మీరు ఫాలో అయినా గ్రేటే, ఒక్కటి ఫాలో అయినా గ్రేటే. అంటే అర్థం ఏంటి అంటే సరైన సమయంలో సిలబస్ పూర్తి చేసుకోవాలి, 50 to 60% అని చెప్పాను. దీనికి థర్డ్ పాయింట్ లింక్ ఉంటుంది. అంటే ఏదో ఊరికే సిలబస్ ప్రిపరేషను అంటే సిలబస్ ఊరికే కంప్లీట్ చేసుకుంటూ పోవడం కాదు. అంటే ఏదో ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ 8th class maths లేదా విద్యా దృక్పథాలు ఈరోజు చదివేసి నాది విద్యా దృక్పథాలు అయిపోయింది అంటే సిలబస్ కంప్లీట్ అయినట్టు కాదు. దాన్ని మీరు ఏం చేయాలి? రివిజన్ చేసుకోవాలి. రివిజన్ చేసినప్పుడే దాన్ని మనం సిలబస్ పూర్తి చేసినట్లు. ఏదో చదువుకుంటే పోతే పూర్తి చేసినట్లు కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో ఇది 100%. లేదా టెక్స్ట్ బుక్స్ ఆధారంగా ప్రిపేర్ అవుతున్నారా లేదా ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి. అది కూడా ఒక ఆర్డర్లో ప్రిపేర్ అవుతున్నారా లేదా క్వశ్చన్ మార్క్ వేసుకోండి. రివిజన్ చేస్తున్నారో చేయటం లేదో క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఎగ్జామ్స్ రాస్తున్నారో రాయటం లేదో క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఇవన్నీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎవరి దగ్గర ఉంటాయో తెలుసా? మీ దగ్గరే ఉంటాయి. సో ఆన్సర్స్ మీ దగ్గరే ఉన్నాయి కాబట్టి ఎన్ని మార్కులు వేసుకుంటారో మీరే మార్కులు వేసుకోండి. మీ సక్సెస్ అనేది మీ చేతిలోనే ఉంది అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. ఓకేనా? నెక్స్ట్ మన పరంగా అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు 1200 కోర్స్ చెప్పాను కదా, మన ప్రాసెస్లో మీకు 9thన బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. సో 9thన డే 1 షెడ్యూల్ ఇచ్చాము ఇలా. అంటే daily 5 subjects, but SGT full course అనమాట. అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఇంక్లూడింగ్ జీకే, కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. ఓకేనా? ఇలా డైలీ 5 సబ్జెక్ట్స్తో ఒక షెడ్యూల్ ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తాం. అంటే ఎవరైతే పేమెంట్ తీసుకుంటారో 1200 వాళ్ళకి. సో 9thన షెడ్యూల్ ఇచ్చాం కదా, క్లాసెస్ ఇచ్చాం కదా, దానికి సంబంధించినవి 10thన ఎగ్జామ్స్ ఉంటాయి. 10thన ఎగ్జామ్స్ కూడా ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్టే, ఏ లెసన్ కా లెసన్ అనేది సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇలా ఛందస్ అని, third class maths, third class బేసిక్సే కాబట్టి ఒకటే ఇచ్చాను అనమాట. పెరుగుదల వికాసం, ఇలా జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేస్తే చాలు మీకు ఎంటర్ your passcode అని, ఎంటర్ ఐడి నెంబర్ అని అడుగుతుంది. మేము ఇచ్చే ఐడి నెంబర్ ఎంటర్ చేశారనుకోండి, మీకు క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుంది. సో అన్ని ఆన్సర్స్ చేసి లాస్ట్ను సబ్మిట్ చేశామనుకోండి, మీరు ఎన్ని కరెక్ట్ చేశారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పులు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, మనం టెట్ ఎగ్జామ్, డిఎస్సి ఎగ్జామ్ రాసినప్పుడు రెస్పాన్స్ షీట్ని గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది చూడండి, ఆ విధంగా మనకు డిస్ప్లే అవుతుందన్నమాట. అంటే ఆన్లైన్ కాబట్టి. సో బట్ మేము ఇచ్చినప్పుడే ఎగ్జామ్ రాయాలని రూల్ లేదు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అందుకే మీకు ఒక ఐడి నెంబర్ ఇస్తున్నాం కదా, ఆ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే చాలు క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇలా ఒక షెడ్యూల్ వైజ్గా డే 1 అనమాట ఇది. నెక్స్ట్ 11thన డే 2 షెడ్యూల్ ఇచ్చాము. సో దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇచ్చాము. నెక్స్ట్ 12thన ఎగ్జామ్స్ కండక్ట్ చేశాము. 12thన ఎగ్జామ్స్ కండక్ట్ చేశాము. ఈరోజు 13th కదా, ఈరోజు షెడ్యూల్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఈరోజు షెడ్యూల్ ఇవ్వలేదు. ఎందుకంటే ఎవరైనా లేట్గా జాయిన్ అయిన వాళ్ళు, ఇన్ కేస్ ఈరోజు ఎవరైనా జాయిన్ అయినా కానివ్వండి, ఏదైనా సిలబస్ పూర్తి చేసుకోనికి ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నేను షెడ్యూల్ ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు కూడా అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మీరు ఇన్ కేస్ ఈరోజు జాయిన్ అవ్వాలి అనుకున్న జాయిన్ అవ్వండి. మీకు ప్రీవియస్ లింక్స్ కూడా పంపించేస్తాం, ప్రీవియస్ లింక్స్ కూడా పంపించేస్తా. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినొచ్చు. రేపు ఫెస్టివల్ ఉంది, శివరాత్రి, శివరాత్రికి హాలిడే ఇచ్చేస్తాము. ఆ హాలిడే రోజు ఏదైనా పెండింగ్ ఉన్నా కానీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ రోజుతో పాటు మీకు శివరాత్రి సండే హాలిడే ఉంది, షెడ్యూల్ ఉండదు, ఎందుకంటే ఫెస్టివల్ రోజు షెడ్యూల్ ఉండదు కాబట్టి మీరు ఇన్ కేస్ ఏదైనా పెండింగ్ ఉన్నా కానీ ఆ రోజు కూడా సిలబస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దని మాత్రం నేను ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. మనీ అంటారా, మనీ అంటారా, 1200 రూపీస్, 1200 రూపీస్ పెద్ద అమౌంటే కాదు. ఎందుకంటే మనం క్లాసెస్ ఇస్తున్నాము, ఎగ్జామ్స్ ఇస్తున్నాము, రివిజన్ టెస్ట్లు ఇస్తున్నాము, క్విక్ క్లాసెస్ ఇస్తున్నాము, ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము. ఇన్ని ఫీచర్స్ ఇచ్చినప్పుడు 1200 పెద్ద అమౌంటే కాదు. ఒక్కసారి పే చేస్తే చాలు, మీకు DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. Up to DSC exam date వరకు మనది ఒక్కటి ఫాలో అయితే చాలు, ఇంకా ఏవి ఫాలో అవ్వాల్సిన అవసరం లా. Complete text book based, present question papers ఏ స్టాండర్డ్లో ఉన్నాయో దానికి అనుగుణంగా క్వశ్చన్ పేపర్స్ తయారు చేశాము. సో ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇవ్వగలను, అది మాత్రం క్లియర్గా చెప్పగలను. బట్ ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే నా నెంబర్ ఇచ్చాను కదా, సో స్క్రీన్ మీద మళ్ళీ ఒక్కసారి రివ్యూ చేస్తున్నా, 8341949272, M.V.R Nandyala. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. సో మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నా, నేను ఇచ్చేటువంటి సలహా ఇదే ఫ్రెండ్స్, ఓన్గా ప్రిపేర్ అవుతున్నా ఇక్కడ నేను 3 పాయింట్స్ చెప్పాను కదా, ఆ 3 పాయింట్స్ మాత్రం మీరు క్షుణ్ణంగా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరైతే 100% అయితే సక్సెస్ అవుతారనేది మాత్రము నేను క్లియర్గా అయితే మనస్ఫూర్తిగా అయితే మీకు చెప్పగలను. సో ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి, జాయిన్ అవ్వండి అని నేను ఎప్పుడు చెప్పను. మీకు ఇన్ కేస్ 1200 రూపీస్ పెద్ద భారము, మేము కట్టుకోలేము, మేమే ఓన్గా ప్రిపేర్ కాగలము, మాకు ఆ సత్తా ఉందంటే హ్యాపీ, అంతకన్నా ఏముంది. సో ఏదైనా ప్రిపరేషన్ చేసేటప్పుడు ఒక ఆర్డర్లో ఒక సిస్టమేటిక్గా ప్రిపరేషన్ కొనసాగిస్తే పక్కాగా విజయం అయితే సాధిస్తావు. నేను చెప్పినటువంటి 3 పాయింట్స్ మాత్రం కొంచెం మైండ్లో పెట్టుకోండి, మధ్య మధ్యలో రికలెక్ట్ చేసుకుంటూ ఉండండి. ఆ 3 పాయింట్స్ ఆన్సర్స్ మీ దగ్గరే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆ 3 పాయింట్స్ ఫాలో అయితే పక్కాగా జాబ్ అయితే సాధించగలరు. రివిజన్ చాలా చాలా కీలకము, రివిజన్ చాలా చాలా కీలకము. మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాయడం యొక్క ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకోండి. క్వశ్చన్ వే ఆఫ్ క్వశ్చనింగ్ ఏ విధంగా ఉంటుందో తెలుస్తుంది, క్వశ్చన్ యొక్క కాఠిన్యత, క్వశ్చన్ యొక్క స్టాండర్డ్ ఏ విధంగా ఉంటుందో తెలుస్తుంది, మనం మీరు ఎక్కడ చేయలేకపోతున్నారో తెలుస్తుంది, చేసినప్పుడు ఎక్కడ తప్పులు చేస్తున్నారో తెలుస్తుంది, తెలిసి తప్పులు చేసినప్పుడు వాటిని ఎలా జాగ్రత్త పడాలో కూడా తెలుస్తుంది. అవన్నీ మీకు ఎగ్జామ్ రాస్తేనే తెలుస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏది ఏమైనా కానివ్వండి, టైం వేస్ట్ చేసుకోవద్దు. సోషల్ నెట్వర్క్స్కి చాలా వరకు పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. అన్వాంటెడ్ చాటింగ్, అన్వాంటెడ్ కాల్స్ ఇప్పుడు చేయాల్సిన సమయం అయితే కాదు. Once again wish you all the best. మరి జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి SGT purpose అని మెసేజ్ చేయగలరు.